మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నేను ఒక వీడియో చూశాను. అది బ్రదర్ జేమ్స్ గారు ఏదో ఒక మీటింగ్లో ఆయన ప్రసంగం చేస్తూ పాటల సందర్భం గురించి చెప్తూ బెత్లెహేంలో సందడి, బెత్లెహేంలో సందడి అని పాటలు రాస్తున్నారు. అసలు బెత్లెహేంలో సందడి ఎక్కడుందండి అని చెప్పి మాట్లాడారు. ఒకసారి మీరు అందరు దాన్ని చూడండి.
క్రిస్మస్ అంటే చెప్పిన సందడి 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 సందడి. నేను అడుగుతున్నాను, పాటలు కూడా ఎలా ఏడ్చినాయో తెలుసా? బెత్లెహేములో సందడి, బెత్లెహేములో సందడి, బెత్లెహేములో సందడి. ఈ పాట రాసిన వాళ్ళని అడగాలనిపిస్తుంది నాకు, వాళ్ళు ఎవరో తెలియదు కానీ ఒకవేళ ఈ లైవ్లో ఉంటే నేను అడుగుతున్నాను, అసలు బెత్లెహేములో సందడిని బైబిల్లో చూపించండి. బెత్లెహేములో సందడి ఉందా? మరియమ్మకి నిండు సోలాలకి స్థలం దొరకలేదా? మరియమ్మకే లేదు సందడి, మరియమ్మకే లేదు స్థలం. అక్కడ వరకు ఎందుకు? ఆ పుట్టిన యేసుకి సరి అయిన పొత్తుగుడ్డలు లేవు, ఆనక లేని సందడి, అక్కడ దొరకని స్థలము. ఈ రోజు సంబరాలు ఎక్కడొచ్చి, ఈ సంబరాలు బ్యాచ్ ఎంత వచ్చారు మన క్రిస్టియానిటీలోకి? ఈ సంబరాలు కాదు, భక్తి లేని వాళ్ళు అందరూ వచ్చారండి. అందుకేనండి సందడి సందడి. ఒకప్పుడు పాటలు అర్థవంతంగా ఉండేవి, ఒకప్పుడు పాటలు బాగుండేవి. ఎంత బాగుండేవి పాటలు. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల కొండ. ఎంత ఎంత మీనింగ్ఫుల్ సాంగ్స్ అండి. ఇప్పుడు సుక్క పుట్టింది, సుక్క పుట్టింది, పుట్టిందిలే సుక్క, తర్వాత ఏం చేసింది ఉందా? సుక్కేసిన వాళ్ళలాగా ఎగురుతున్నారండి వీళ్ళందరూ.
బ్రదర్ జేమ్స్ గారు, మీకు మైక్ దొరికితే చాలు ఎవరినో ఒకరిని విమర్శించుదాం అని మీరేమైనా మనసులో పెట్టుకున్నారేమో అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మీరు ఎవరెవరినో విమర్శిస్తూనే ప్రజలందరికీ మీరు తెలిసారు. అండ్ మీ ప్రసంగాలలో ప్రతి చోట కూడా మీరు ప్రసంగించినటువంటి ఏ అంశమైనా సరే దాంట్లో వాళ్ళు విమర్శించడం, వీళ్ళు విమర్శించడం, అట్లా విమర్శలే మీ ప్రసంగాలుగా మరి కనిపిస్తూ ఉన్నాయి. సరే, ఈ వీడియోలో మీరు ఏం చెప్పారంటే అసలు బెత్లెహేంలో సందడి ఎక్కడుంది అని అన్నారు. సరే అండి, మీరు మరియ గురించి మాట్లాడుతూ ఆమె నిండు శూలాలు, ఆమె ప్రసవించినప్పుడు చాలా కష్టపడి ప్రస ప్రసవించింది, లేదా యేసుక్రీస్తు ప్రభు వారికి ఆయన ఆయన యొక్క దేహాన్ని కప్పడానికే పొత్తిగుడ్డలు లేవు, ఎక్కడ సందడి అని చెప్పేసి మీరు మాట్లాడారు. ఏమండి, మీకు తెలియట్లేదేమో, బైబుల్లో ఎక్కడుందని కూడా చూపించమని అడిగారు. బైబుల్లో బెత్లెహేములో సందడి ఎక్కడుందో బైబుల్లో చూపించమని అడిగారు. నేను మీకు చూపిద్దామని నేను నేను తలస్తున్నాను బ్రదర్. ఈరోజు మీకు నేను చూపిస్తాను ఇది. ఎక్కడ సందడి ఉందంటే యేసు క్రీస్తు ప్రభు పుట్టిన తర్వాత లూకా సువార్త రెండవ అధ్యాయంలో మొట్టమొదటి ఇన్విటేషన్ ఎవరికి వెళ్ళింది అంటే ఆ ఆ ప్రాంతములో గొర్రెలను కాచుతున్నటువంటి గొర్రెల కాపరులకు వెళ్ళింది. సో లూకా సువార్త రెండో అధ్యాయం అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొని చుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. మహా సంతోషకరమైన సువర్తమానం. సంతోషకరమైన సువర్తమానం అంటే ఏమిటి? అది సందడి కాదా? అది సందడి చేసే సమయం కాదా? ఓకే అండి. ఓకే, సో ఇక్కడ చూడండి, ప్రజలందరికీ కలుగుబో మహా సంతోషకరమైన సువర్తమానం మీకు నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకునిట మీరు చూచెదరని వారితో చెప్పాను. వెంటనే పరలోక సైన్యం, కేవలము గొల్లలే కాదు, గొర్రెల కాపురులు మాత్రమే కాదు, ఈవెన్ పరలోక సైన్యము అంటే దూతలు కూడా దూతలు కూడా బెత్లెహేములో సందడి చేశారు, అంటే ఆనందించారు. వాళ్ళు దేవునికి స్తోత్ర గీతములు పాడారు. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగుగా కానీ దేవునికి స్తోత్రము చేయుచుండెను. అంటే వాళ్ళు పాడుతున్నారనమాట. ఓకే అండి. అండ్ అంత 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 మాత్రమే కాదు, ఆ తర్వాత మీరు చదివితే ఆ దూతలు తమ ఎదురుండి పరలోకం వెళ్ళిపోయిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనం బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండి అని చెప్పి ఒకరినొకరు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పడుకున్న శిష్యుని చూచిరి. వారు చూచి ఆ శిష్యుని గూర్చి తమతో చెప్పిన మాటలు ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఎందుకంటే వాళ్ళు సందడి చేశారు, వాళ్ళు సువార్తను ప్రకటించారు, మెస్సయ్య మన కోసం పుట్టాడని చెప్పారు. వాళ్ళు ప్రకటన చేసుకుంటా వెళ్ళారు కాబట్టే అక్కడ ఉన్నటువంటి వారందరికీ, వారి యొక్క సువార్త విన్న విన్న వారందరికీ కూడా మిక్కిలి ఆశ్చర్యం కలిగిందని చెప్పి దేవునికి వాళ్ళు మహిమ చెల్లించారని చెప్పి, వాళ్ళు గంతులు వేశారని చెప్పి, లేదంటే వారు సంతోషించారని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఇరవై వచనంలో ఏముంటుందో తెలుసా? అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గురించి దేవుని మహిమ పరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. సో బెత్లెహేంలో ఎందుకు లేదండి సందడి? ఎవరు చెప్పారండి లేదని? ఓకే, మీరు ఎవరిని విమర్శిస్తున్నారు అంటే క్రిస్మస్ పేరు చెప్పి ఎవరైతే గంతులు వేస్తున్నారో, లేకపోతే తాగి తందనలాడుతున్నారో, రికార్డింగ్ డ్యాన్సులు వేస్తున్నారో, లేకపోతే ఎవరైతే అలా చేస్తున్నారో వాళ్ళని అనండి. ఓకే ఓకే అంతేగాని అందరినీ పట్టుకొని అసలు క్రిస్మస్ అంటే సందడి ఏంటి, అసలు క్రిస్మస్లో బెత్లెహేంలో సందడి ఎక్కడుంది, ఎవరండి చెప్పింది మీకు? ఎందుకు లేదండి సందడి? రక్షకుడు పుట్టాడని లోకమంతా కూడా సందడి చేస్తున్నారు, చేస్తారు. ఏదైనా మంచి జరిగినప్పుడు అందరూ సంతోషిస్తారు. ఏదైనా మంచి జరిగినప్పుడు, శుభము జరిగినప్పుడు రక్షకుడు పుట్టాడు కాబట్టి ఆయన రక్షణ, ఆయన యొక్క పుట్టుకకు కారణముగా అందరూ సంతోషిస్తారు. అందులో తప్పేంటి? ఓకే, విరో దేవునికి విరోధముగా లేకపోతే ఓన్లీ లోకానుసారముగా ఈ క్రిస్మస్ జరిపే వారి గురించి నువ్వు మీరు మాట్లాడండి, అంతవరకే. అంతేగాని అందరినీ పట్టుకొని అలా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. అయినా విమర్శించాలి కదా అని చెప్పి ఏది పడితే అది నోటుకు వచ్చిందల్లా మాట్లాడడం మంచిది కాదు. పైగా మీరు మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట అనేటువంటి పాట ఎంత మీనింగ్ఫుల్లో అని చెప్పారు. ఏం మీనింగ్ఫుల్ అండి నాకు చెప్పండి. మా నేను కూడా పాడతాను పాట, కానీ ఆ పాట మీనింగ్ మీకు తెలుసా? ఏమండి, ఏ ఏ మీనింగ్ఫుల్ అని అందులో ఏ మీనింగ్ఫుల్ చూసారు మీరు? మా ఇంటి పేరు పశువుల పాక ఎవరు పాడారు? ఒక రచయిత రాసుకున్నాడు. ఆ ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలివల తోట. అసలు ఆ పాటలో మీకు ఏమన్నా అసలు మీనింగ్ ఉందని మీకు అర్థమైందా? అది అద్భుతమైన పాటగా మీకు అనిపించిందా? నాకు అనిపించలేదండి, మాకు అనిపించడం లేదు. ఓకే, అది క్రిస్మస్ సందర్భం కొంచెం అందులో ఉంది అనే మాట వాస్తవమే, కానీ అది మహా అద్భుతమైన సాంగ్ లాగా బెత్లెహేంలో సందడి అనేటువంటి పాట ఏమంటారు, సరైనటువంటి అర్థము లేనటువంటి పాటలాగా మీరు పోల్చి మాట్లాడుతుంటే చాలా చమత్కారంగా ఆశ్చర్యంగా ఉంది నాకు. ఓకే అండి, ఇది కరెక్ట్ కాదండి. మీరు మీరు చెప్పాలనుకున్నది సరిగ్గా వివరంగా చెప్పడం మంచిది, అప్పుడు అందరికీ కూడా అర్థమవుతుంది. అంతేగాని మీకు మైక్ ఉంది కదా అని చెప్పేసి ఎవరిని పడితే వాళ్ళు విమర్శించాలని, ఏది పడితే అది విమర్శించాలని, ప్రతి దాంట్లో విమర్శను తీసుకొచ్చి వాళ్ళని విమర్శిస్తూ వీళ్ళని విమర్శిస్తూ ఏదో ఫేమస్ అయిపోవాలని, ఫేమ్ నేమ్ సంపాదించాలని అలా ప్రయత్నించకండి. వాస్తవానికి మీకంటే మేధావులు, మీకంటే జ్ఞానం తెలిసిన వారు, మీకంటే చదువులు, పట్టాలు పట్టుకున్నవారు, లోతైన మర్మాలు తెలిసిన వారు చాలామంది ఉన్నారు. ఆంధ్ర తెలంగాణలో చాలామంది ఉన్నారు. మీకులాగా సోషల్ మీడియాలోకి రారు కాబట్టి వారు మీకు తెలియదు, కానీ మీకంటే బాగా చెప్పగలిగినటువంటి వారు, విమర్శించగల గలవారు కూడా ఉన్నారు. ఓకే, కాబట్టి మనకి ఏదో అందరూ అందరికి మనం తెలుస్తున్నాం కదా, మనకు ఫాలోయింగ్ వస్తుంది కదా, మనకి ఫేమ్ నేమ్ వచ్చేస్తుంది కదా, ఎందుకంటే మాకు బాగా జ్ఞానం తెలుసు, మాకే తెలుసు జ్ఞానం, నన్నే చాలామంది వెంబడిస్తున్నారని ఒకంత మీకు ఆత్మలో ఏమన్నా చిన్న గర్వం ఏమన్నా ఉంటే ఉండొచ్చు, అది మంచి పద్ధతి కాదు. కాబట్టి అది తగ్గించుకొని ఏమండి, మీరు విమర్శలు మానేసి దైవవాక్యం చెప్పడం నేర్చుకోండి, వాక్యం చెప్పడం నేర్చుకోండి, విమర్శలు కాదు. ఓకే, వాళ్ళు విమర్శించడం వీళ్ళు విమర్శించడం కాదు. ఓకే అండి. సో బతుకులు బాగు చేసేటువంటి మంచి వాక్యం చెప్పండి, అందరూ వింటారు, అలా దీవించబడతారు. May the Lord bless you.